ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో పుష్యమి కార్తె అంటే ఏమిటి, 2025వ సంవత్సరంలో పుష్యమి కార్తె ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలుగువారు ముఖ్యంగా తిథి, నక్షత్రం, వర్జం, దుర్ముహూర్తం, రాహుకాలం మాత్రమే చూసుకొని ఏదైనా పని ప్రారంభిస్తారు. మిగిలిన వాటిని పెద్దగా పరిగణలోకి తీసుకోరు. పంచాంగం ప్రాంతం ఆధారంగా సమయాలు స్వల్ప మార్పులు ఉంటాయి. జ్యోతిష్యులు 27 నక్షత్రాలు, గ్రహాల ఆధారంగా జాతకాలు, పంచాంగాలు తయారు చేశారు. సూర్యోదయం సమయానికి ఏ నక్షత్రం చంద్రునికి దగ్గరగా ఉంటే ఆ రోజుకు ఆ నక్షత్రం పేరు పెట్టారు. పౌర్ణమి రోజు చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ నెలకు ఆ పేరు పెట్టారు. కానీ తెలుగు రైతులు మాత్రం ఇవే నక్షత్రాలతో వ్యవసాయ పంచాంగం తయారు చేసుకున్నారు. ఈ నక్షత్రాలను కార్తెలు అని పిలుచుకుంటారు. అయితే వీరి లెక్కల ప్రకారము సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ కాలానికి ఆ కార్తె పేరు పెట్టారు. అలా సంవత్సరానికి 27 కార్తెలు. తెలుగు రైతులు తమ అనుభవం నుంచి సంపాదించుకున్న వ్యవసాయ విజ్ఞానాన్ని కార్తెలుగా వాటిని అందరికీ అర్థమయ్యేలా సామెతల రూపంలో అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. అందులో ఒకటి పుష్యమి కార్తె. పుష్యమి కార్తె 2025వ సంవత్సరంలో జూలై 20 ఆదివారం నాడు ప్రారంభమవుతుంది. ఈ కార్తెలో వ్యవసాయానికి అనుకూలమైన వాతావరణం ఉంటుందని, పంటలు బాగా పండుతాయని రైతులు భావిస్తారు. చంద్రుడు ఒక్కొక్క నక్షత్రం సమీపంలో 14 రోజుల పాటు ఉంటాడు. ఏ నక్షత్రం సమీపంలో ఉంటే ఆ కార్తెకు ఆ పేరు పెడతారు. అశ్వినితో ప్రారంభమై రేవతితో ముగిసే వరకు మొత్తం 27 నక్షత్రాల పేర్లతో కార్తెలు ఉంటాయి. ప్రస్తుతము చంద్రుడు పుష్యమి నక్షత్రానికి చేరువలో ఉండడం వల్ల దీనికి పుష్యమి కార్తె అని పేరు వచ్చింది. భారతీయ జ్యోతిష సాంప్రదాయ ప్రకారము ఒక్కొక్క కార్తెలో ప్రకృతిలోని మార్పు, దాని వలన జరిగే ప్రత్యేక అంశాలను స్వవివరంగా వివరించారు. ఈ కార్తెల ఆధారంగా వ్యవసాయదారులు, జానపదులు, గ్రామీణ ప్రాంతాల వారు ఎక్కువగా వీటిపై ఆధారపడి చేయు వృత్తులు, వ్యవసాయ సాగు ఈ కాల గణనతో కార్తెల ఆధారంగా వారి పంటల నిర్ణయము, సాగు చేసుకుంటారు. పుష్యమి నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించే సమయంలోని తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు, శకునాలు తదితర అంశాల ఆధారం చేసుకొని ఆ సంవత్సరం యొక్క వర్షాన్ని నిర్ణయించడం జరుగుతుంది. ఈ విధంగా వ్యవసాయదారులకు నిత్య జీవనో ఉపయోగంగా వ్యవసాయ పనులకు మార్గదర్శకంగా ఈ కార్తెలు ఉపయోగపడుతున్నాయి.